Welcome to MohanTV. So ఈరోజు letter h ఎలా ఉంటుంది, ఈ letter h qualities ఏంటి, నెగిటివ్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, సో రెండు వేల ఇరవై ఐదులో letter h కి ప్లస్ లా మైనస్ లా. సో హెచ్ కి చాల్డియన్లో సంఖ్యాబలం ఐదు, పైథాగరస్ లో సంఖ్యాబలం ఎనిమిది. ఈ ఐదు అనేది పంచభూతాలు దీవించే లెటర్, చాలా ఎనర్జెటిక్ గా ఉండే లెటర్, చాలా హ్యాపీగా ఉంటారు, ఏం జరిగినా లైట్ గా తీసుకుంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. బుద్ధి బలం ఐదంటే బుధుడు, బుద్ధి బలం మెర్క్యూరీ. వీళ్ళెవ్వరికి దొరకరు, మెర్క్యూరీ అంటే ఇలా జారిపోతా ఉంటుంది, పట్టుకోలేము దాన్ని. సో వీళ్ళ ఐదు వాళ్ళు ఎవరికి దొరకరు, జారిపోతూ ఉంటారు, తెలివైనలుగా ఉంటారు, మాటకారులుగా ఉంటారు. వీళ్ళ తెలివిని పెట్టుబడిగా పెట్టి కోట్లు సంపాదించే వాళ్ళు ఈ లెటర్ ఫైవ్ వాళ్ళు. అదే రా సినిమా రంగంలో ఉంటే వీళ్ళు కోట్లు సంపాదిస్తారు, చాలా అందంగా ఉంటారు. రాజకీయాల్లో ఉండేవాళ్ళు తెలివిని వాడే గెలుస్తూనే ఉంటారు. మాటకారి మాటలు, మిస్మరైజింగ్ మాటలు, ఎవరు వీళ్ళ మాటలు విన్నాక వీళ్ళు ఓట్లు వేయాల్సిందే. సో హెచ్తో కామన్గా హెవెల్స్, హర్ష Toyota, Hrithik Roshan, Harbhajan Singh, Herschelle Gibbs, Honey Singh, Harmanpreet Singh, common names with letter H. So హెచ్లో పేరున్న వాళ్ళకి ఇనిషియల్గా చిన్న ఏజ్లో అడ్డంకులు ఎక్కువ వస్తాయి, ఇనిషియల్గా స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇవన్నీ అధిగమించి చదువులో బాగా రాణించాక ఇంకా లైఫ్లో వాళ్ళకి తిరుగు ఉండదు. సో ఐదు నంబర్ వల్ల విపరీతమైన తెలివి, హెల్పింగ్ నేచర్ అండ్ అందం, చాలా అందంగా ఉంటారు. వీళ్ళు డ్రెస్సింగ్ సెన్స్ కానీ స్టైల్ ఆఫ్ వేరింగ్ డ్రెస్ యునిక్గా ఉంటుంది. అండ్ వీళ్ళు అందరితో జాలీగా ఉంటారు, డబ్బున్నోళ్ళతో లేని వాళ్ళు సమానంగా చూస్తారు. వీళ్ళ మనసులో ఎలాంటి ఫ్రెండ్స్లో డబ్బున్న ఫ్రెండ్స్ ఉంటారు, బీద ఫ్రెండ్స్, వీళ్ళు అందరితో సేమ్ బిహేవియర్ ఉంటుంది, ఎలాంటి తేడాలు చూపించరు. చాలా honest, H is for honesty, చాలా హానెస్ట్గా ఉంటారు. అండ్ ఎయిట్ వల్ల విపరీతమైన కష్టపడే గుణం, ఎయిట్ వల్ల శని ప్రభావం వల్ల వీళ్ళకి hard working capacity, time sense and they earn lot of money. So eight అంటే నా భాషలో డబ్బు, చాలా డబ్బు సంపాదించే వాళ్ళు letter h వాళ్ళు. సో letter హెచ్కి lucky number five, eight, lucky colours ash colour, blue colour, black colour. So వీళ్ళు హెచ్ వాళ్ళు నాలుగో తేదీ, పదమూడో తేదీ, ఇరవై రెండో తేదీ, ముప్పై ఒకటి కానీ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరులో మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు ఎక్కువ అయిపోతాయి. లేని ఇబ్బందులు కొనుక్కుంటారు, మ్యారేజ్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. సో ఈ డేట్స్లో మ్యారేజ్ చేసుకోకూడదు. వీళ్ళ పేరులో ఎయిట్ లెటర్స్ ఉండకూడదు. ఆల్రెడీ హెచ్ అంటే ఎయిట్ శని, మళ్ళా పేరులో ఎయిట్ లెటర్స్ వస్తే పనులన్నీ స్లో అయిపోతాయి. సో ఎయిట్ లెటర్స్ లేకుండా జాగ్రత్త పడండి.
And eight seventeen twenty marriage చేసుకోకండి. ఈ రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. lucky stone వచ్చేసి వీళ్ళకి నీలం blue sapphire more than three carats మెడలో డాలర్ రూపంలో వేసుకోండి. సో మెడలో వేసుకోవడం వల్ల దిష్టి ఉండదు, వేరే వాళ్ళ నజర్ పడదు, మనం తప్పించుకోవచ్చు. సో ఈ letter h వాళ్ళకి two thousand twenty five two zero two five is equal to nine. H అంటే పైథాగరస్లో eight. Eight and nine are not syncing together. So five వల్ల ప్లస్, ఎయిట్ వల్ల నెగిటివ్ ఉంది. సో వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో హెచ్ వాళ్ళకి two thousand twenty five ups and downs, mixed results. So ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. సో జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మంత్స్లో నేను జాగ్రత్తలు చెప్తాను, ఫాలో అవ్వండి. సో హెచ్లో ఉండి నెగిటివ్లో ఉండి తెలివి వాడలేకుండా ఆర్థిక ఇబ్బందులు వెళ్ళే వాళ్ళకి నా సలహా ఏమంటే, నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా సెట్ చేసి ఇస్తాను. నా కరెక్షన్స్ వాడండి, లైఫ్ అంతా విజయం సాధించండి. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.